Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఈరోజు అయితే మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మేమైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొచ్చినాం. హాఫ్ కేజీ మటన్కి అయితే సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చూడండి, మీరు ఏ విధంగా వండుతారో కామెంట్ చేయండి. నా స్టైల్లో నేను ఎప్పుడు మా ఇంట్లో వండేది నేనైతే ఇప్పుడు వండి చూపించబోతున్నాను. నేనైతే ఎప్పుడైనా ఈ విధంగానే వండుకుంటాను మా ఇంట్లోనైతే. మీరు స్పెషల్గా ఏం చేస్తారు అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎలా చేయాలో కామెంట్ చేస్తే మేము కూడా వెరైటీ చేసుకుంటాము. ఓకేనా? ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్రను అయితే వేసుకుంటున్నాము. జీలకర్ర వేడయ్యాక ఒక రెండు ఒకటి పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిగడ్డ అట్లా అయితే కోసి కోసి పెట్టుకొని ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, please support my channel. Subscribe చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పోపు దినుసులు అయితే మా అయిపోయినాయి చూడండి. ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్ అయితే. ఆనియన్స్ వేగాక మటన్ అయితే వేసుకున్నాము. వేసుకొని మొత్తం దగ్గర మొత్తం వాటర్ మొత్తం వినికేలాగా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. నీళ్ళు ఊరుతుంటుంది కదా కూర వేసినప్పుడు, అదంతా మొత్తం పోయేలాగా ఈ విధంగానైతే ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ తేలే వరకు ఉడక ఉడికించుకోవాలి. చూడండి, ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగానైతే చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. కొంచెం చిన్న పసుపు పసుపు అయితే కలర్కి సరిపడా పసుపు అయితే వేస్తున్నాను. చూడండి, పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకుంటే ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది ముక్క అయితే. ఫస్టే ముక్క ఫస్టే ఉడకాలంటే ఇదైతే లేతదే, కాకపోతే అయినా కానీ నేనైతే ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నాను.
ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. అందుకనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడే నూరి వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది అప్పటికప్పుడు వేసుకుంటే. నెక్స్ట్ అయితే కారం కారం అయితే తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి ఒక త్రీ టీ త్రీ స్పూన్స్ దాకానైతే వేసుకున్నాను. చూడండి, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ముక్కకు కారం పట్టాలి. పట్టిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ముదురుదైతే ఏం చేయాలంటే ఫస్ట్ కుక్కర్లో వేసి ఉడకబెట్టుకొని పోపుకేసుకుంటే మటన్ అనేది ముదురుది అయితే తొందరగా ఉడికిపోతుంది అట్లా కూరనైతే. ఇంకా మామూలుగా లేతదైతే ఈ విధంగానైతే చేసుకోవచ్చు. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. ముక్క మునిగేలాగా కొన్ని వాటర్ పోసి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే వేడి వేడిగా మటన్ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా friends? Thank you for watch.
బాయ్ అందరికీ. వీడియో నచ్చితే like, share, subscribe, comment. Please support my channel. Thank you for watch. Bye.